శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని ఎనభై ఐదవ దశకం రాజసూయ యాగం మొత్తం చెప్పుకుందాం అర్థంతో సహా. తతో మగధ భూభృత చిరనిరోధ సంక్లేశితం శతాష్టకయుతాయుత ద్వితయమీస భూమీభృతాం అనాథ శరణాయతే కమపి పూరుషం ప్రాహిణోత్ అయాచత సమాగద క్షపణమేవ కిం భూయస. ఒకనాడు మగధరాజైన జరాసంధుడు ఇరవై వేల ఎనిమిది వందల మంది రాజుల్ని జయించి వారందరినీ కారాగారం పాలు చేశాడు. ఆ కారాగారంలో జరాసంధుడి ద్వారా ఎన్నో బాధలు అనుభవిస్తున్న వారు అనాథ శరణాగత రక్షకుడవైన నీ దగ్గరికి జరాసంధుడిని వధించి తమని రక్షించమని ఒక దూతని పంపించారు. ఇయాసురభిమాగధం తదను నారదోదీరితాత్ యుధిష్ఠిర మఖోద్యమ ఉభయ కార్యపర్యాకుల విరుద్ధ జయినోద్వర ఉభయ సిద్ధిరిత్యుద్ధవే ససంసుషి నిజై సమం పురమియేధయోధిష్ఠిరి. సరే, రాజుల విన్నపాన్ని మన్నించిన నీవు జరాసంధుడి మీదకి యుద్ధానికి బయలుదేరుతుండగా నారద మహర్షి వచ్చి ధర్మరాజు రాజసూయ యాగం చేసే ప్రయత్నంలో ఉన్నాడన్న వార్త నీకు చెప్పాడు. అప్పుడు నీవు ఈ రెండు కార్యక్రమాలలో దేనిలో పాల్గొనాలి అని ఆలోచిస్తున్నావు. అది గమనించిన ఉద్ధవుడు నీతో, కృష్ణ, రాజసూయ యాగం శత్రువుల్ని జయించిన తరువాత చేయవలసింది కనుక ఆ యాగానికి వెళ్ళినట్లయితే ఒకేసారి రెండు కార్యాలు సిద్ధిస్తాయి అని చెప్పడంతో బంధుమిత్రులందరినీ వెంటబెట్టుకుని ముందుగా ధర్మరాజు యాగం చేస్తున్న ఇంద్రప్రస్థానానికి బయలుదేరావు. శ్రీకృష్ణ పరబ్రహ్మణేన అశేషదయితాయుతే త్వయి సమాగతే ధర్మజో విజిత్య సహజైర్మహి భవదపాంగ సంవర్ధితై శ్రియం నిరుపమావహన్ అహ భక్తదాసాయితం భవంతమయి మాగధే ప్రహితవాన్ సఖి ప్రహితవాన్ స భీమార్జునం.
నీవు నీ భార్యలందరినీ తీసుకుని రాజసూయ యాగంలో పాల్గొనడానికి ఇంద్రప్రస్థానానికి వెళ్ళావు. అప్పటికే నీ అనుగ్రహ వీక్షణాలతో ఎన్నో బలా ఎంతో బలాన్ని పొందిన ధర్మరాజు అతడి సోదరుల భూమండలం మీదున్న రాజులందరినీ జయించి రాజసూయ యాగ నిర్వహణకు కావలసిన ధనాన్ని సంపాదించారు. తరువాత ధర్మరాజు తన సోదరులైన భీమార్జునులను పిలిచి జరాసంధుణ్ణి సంహరించడానికి నీతో మగధకి పంపించాడు. గిరివ్రజపురం గత తదనుదేయు యంత్రయో యయా చ సమరోత్సవం ద్విజమిశేషతం మాగధం అపూర్ణసుకృతం త్వముం పవనజేన సంగ్రామయన్ నిరీక్ష సహజిష్ణునా త్వమపి రాజయుద్వాస్థిత. నీవు భీమార్జునులు ముగ్గురు కలిసి బ్రాహ్మణ వేషాలు ధరించి జరాసంధుడి రాజధాని అయిన గిరివ్రజానికి వెళ్ళారు. జరాసంధుడిని కలిసి తమలో ఒకరితో యుద్ధం చేయటమనే దానాన్ని అతడి నుండి పొందారు. నీ చేతిలో మరణించే అదృష్టం లేని జరాసంధుడు భీముడిని తనతో యుద్ధం చేయమని ఆహ్వానించాడు. మహాభీకరంగా భీమ జరాసంధులు చేస్తున్న యుద్ధ గదా యుద్ధాన్ని నీవు అర్జునుడు చూస్తూ నిల్చున్నారు. అశాంత సమరోద్ధతం విటపపాటనా సంజ్ఞయ నిపాత్య జరసస్సుతం పవనజేన నిష్పాటితం విముచ్య నృపతీన్ముదా సమన్నుగుహ్య భక్తిం పరాం దిదేశి దగత స్పృహ అపి చ ధర్మగుప్త్యా భువ. భీముడు జరాసంధుడు ఒకరిని మించి మరొకరు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. వారిలో జరాసంధుడిదే పై చేయిగా అనిపిస్తోంది. ఆ సమయంలో నీవు ఒక చెట్టు కొమ్మని విరిచి ఆ రెండు భాగాల్ని వ్యత్యస్తంగా, అంటే ఒకటి అటు ఒకటి అంటూ, అంటే వ్యతిరేకంగా పడవేసి భీముడికి చూపావు. అది గమనించిన భీముడు రెట్టించిన ఉత్సాహంతో జరాసంధుడిని సంహరించి అతడి శరీర భాగాల్ని తిరిగి అతుక్కోకుండా వ్యత్యస్తంగా పడేశాడు. జరాసంధుడి మరణంతో కారాగారంలో ఉన్న రాజులందరూ బంధ విముక్తులై ఎంతో ఆనందించారు. వారందరికీ నీ మీద అనన్యమైన భక్తిని అనుగ్రహించి ఎవరి రాజ్యాలను వారే పాలించుకోమని చెప్పి పంపావు. ప్రచకృషి యుధిష్ఠిరే తదను రాజసూయాధ్వరం ప్రసన్నహృతకీ భవత్ సకల రాజకవ్యాకులం త్వమప్యయి జగత్పతే ద్విజపదావనే జాదికం చకర్ధ కిముకథ్యతే నృపవరస్య భాగ్యోన్నతి.
ఇంద్రప్రస్థంలో ధర్మరాజు నిష్ఠగా రాజసూయయాగం చేయటం ప్రారంభించాడు. నీ చేత బంధు బంధ విముక్తులైన రాజులందరూ యాగానికి వచ్చి సేవకులలాగా పనిచేయసాగారు. నీవు కూడా యాగానికి వచ్చి అతిథులుగా విచ్చేసిన బ్రాహ్మణుల పాదాలు కడిగే బాధ్యతని స్వీకరించావు. ఆహా, ధర్మరాజు ఎంత పుణ్యం చేసుకున్నాడు. తతఃసవన కర్మణి ప్రవరమగ్రపూజా విధిం విచార్య సహదేవ అనుగతః స ధర్మ్యాత్మజ ధర్మాత్మజ వ్యధత్త భవతే ముద సదసి విశ్వభూతాత్మని తదా ససురమానుషం భువనమేవ తృప్తిం దదౌ. రాజసూయ యాగంలో ప్రధానమైనది అగ్రపూజ. ఆ పూజకి అర్హుడవు నీవేనని సహదేవుడు చెప్పగా ధర్మరాజు నిన్ను అగ్రపూజకి ఆహ్వానించాడు. పూజ్య జలాలతో నీకు అర్ఘ్యాన్ని సమర్పించి సకల భూతాత్మకుడవైన నీకు సకల సభామధ్యంలో ఎంతో సంతోషంగా అగ్రపూజ చేశాడు. దివ్యంగా జరిగిన ఆ పూజను చూసి సభాసదులు పండితులే కాక సకల దేవతలు ఎంతో ఆనందించారు. తతఃసపది చేదిపో మునినృపేషు తిష్టత్స్వహు సభా జయతి కో జడ పశుపదుర్ధురూఢం వటుం ఇతి త్వయి సద దుర్వచో వితతి ముద్వమన్నాసనాత్ ఉదాపతదుదాయుధ సమపతన్నముం పాండవ. ధర్మరాజు సగౌరవంగా నీకు అగ్రపూజ చేయటం చూసి అదే సభలో ఉన్న శిశుపాలుడు ఆగ్రహంగా పైకి లేచాడు. ఈ కృష్ణుడు పశుపాలకుడు, యాదవుడు, అందరికన్నా వయసులో చిన్నవాడు. ఈ సభలో మహానుభావులైన మహర్షులు, పూజ్యులు, పెద్దలు ఎంతోమంది ఉండగా వారిని వదిలి శ్రీకృష్ణుని పూజించేవాడు మూర్ఖుడు అని అంటూ తన కత్తిని పైకెత్తాడు. అప్పుడు ధర్మరాజు తప్ప మిగిలిన అతని సోదరులు శిశుపాలుడి మీదకి వచ్చారు. నివార్య నిజపక్షగ అభిముఖస్య విద్వేషిణ త్వమేవ జహిషే శిరో ధనుజధారిణ స్వారిణ జనుస్త్రితలయ జనుశ్రితయ లబ్ధయ సతత చింతయా శుద్ధధీ త్వయా సపరమేకత అమృతయోగినాం దుర్లభం ధృతయోగినాం దుర్లభం. అంటే శిశుపాలుడి మీదికి వెళ్తున్న పాండవుల్ని నీవు నిలువరించి వెంటనే ఎంతోమంది అసురుల కంఠాల్ని తెగ నరికిన నీ దివ్య సుదర్శన చక్రాన్ని ప్రయోగించి అతని తలని ఖండించావు. వరుసగా మూడు జన్మలలో అంటే హిరణ్యకశిప, రావణ, శిశుపాల కదా. నీతో ద్వేషాన్ని పెంచుకున్న శిశుపాలుడు సదా ద్వేషభావంతో నిన్నే స్మరిస్తూ చివరికి నీ చేతుల్లో మరణించి యోగులకు సైతం దుర్లభమైన నీ సాయుధ్యాన్ని పొందాడు. త్వయాస పరమేకత అధృతయోగినం దుర్లభం అన్నాడు. తతః సుమహితే త్వయా క్రతువరే నిరూఢే జనో యయో జయతి ధర్మజో జయతి కృష్ణ ఇత్యాలపన్ ఖలాసతు సుయోధనో ధృతమనా సపత్నశ్రియా మయార్పిత సభాముఖే చలజల భ్రమాద భ్రమీత్ అన్నాడు. అంటే ఎంతో గొప్పగాని ఆధ్వర్యంలో ధర్మరాజు చేసిన రాజసూయ యాగం జయప్రదంగా ముగిసింది. యాగానికి వచ్చిన వారంతా జై జయ కృష్ణ, జై జయ ధర్మరాజా అని జై జయధ్వానాలు చేస్తూ తమ తమ రాజ్యాలకి తిరిగి వెళ్ళారు. దుర్మార్గుడైన దుర్యోధనుడికి తన దాయాది ధర్మరాజుకి వచ్చిన అపార కానుకలను, ధన సంపదను చూసి అసూయ కలిగింది. యముడు నిర్మించిన మయసభా భవనంలో ప్రవేశించిన దుర్యోధనుడు అక్కడ ఉన్న జలాశయాన్ని స్థలంగా స్థలాన్ని జలాశయంగా భ్రమించాడు. మయార్పిత సభాముఖే స్థలజల భ్రమాద భ్రమీత్ అన్నారన్నమాట. తదా హసితముద్దితం ద్రుపదనందన భీమయో అపాంగకలయా విభో కిమపి తావదు జృంభన్ జృంభయన్ ధరాభర నిరాకృతౌ సపది నామ బీజం వపన్ జనార్దన మరుత్పురి నిలయ పాహి మామయాత్. మయసభాభవనంలో దుర్యోధనుడు భ్రమల వల్ల పొందిన భంగపాటు చూసి ద్రౌపది భీమసేనుడు నవ్వారు. వారు నవ్విన నవ్వును నీ క్రీగంటితో చూసి, అంటే దుర్యోధనుడిలో ప్రతీకారం పెరిగేందుకు తోడ్పడేలా ద్రౌపది భీములన్నీ మరింతగా ప్రోత్సహించావు. ఎవరు? ఎంత కృష్ణలీలలే కదా. తద్వారా రాబోయే కాలంలో భూభారాన్ని తగ్గించడానికి బీజం వేశావు. ఆ విధంగా అందరినీ బ్రోచిన పరమాత్మ జనార్దన మరుత్పురవాస, నా రోగాల్ని పోగొట్టి నన్ను రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.